హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VM Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాల్టి మన స్పెషల్ చికెన్ సమోసా చేస్తున్నాము. ఈ సమోసా మామూలు సమోసాల కంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎంతో రుచిగా త్వరగా తయారైపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం సమోసాని పర్ఫెక్ట్గా ఎలా ఫోల్డ్ చేయాలో, ఏం చేస్తే పర్ఫెక్ట్గా సమోసాలు వస్తాయో వీడియోలో క్లారిటీగా చేసి చూపించాము. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్ సమోసాలు వస్తాయి. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ చికెన్ సమోసా కోసం ఒక బౌల్లో 500 గ్రాముల చికెన్ కీమాని నీటితో శుభ్రంగా కడిగి ఉంచాలి. అలాగే ఒక ప్లేట్లో 10x3 సైజులో 20 పఫ్ పేస్ట్రీ షీట్స్ కూడా అరేంజ్ చేసుకోవాలి. వీటిని మేము రెడీమేడ్గా సూపర్ మార్కెట్లో నుంచి తెప్పించుకున్నాము. మీరు కావాలంటే వీటిని ఇంట్లోనే అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని తయారు చేసుకునే ప్రాసెస్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీకోసం తప్పనిసరిగా మరో రెసిపీలో చేసి చూపిస్తాము. ఇప్పుడు సమోసాలోకి చికెన్ స్టఫింగ్ తయారు చేసుకోవటం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం సైజులో ఉన్న ఆనియన్ని ఇలా సన్నగా తరిగేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక ఇందులోనే సన్నని అల్లం తరుగు, సన్నని వెల్లుల్లి తరుగు వేసి బాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ముందుగా శుభ్రం చేసుకున్న 500 గ్రాముల చికెన్ కీమాని వేసి బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేస్తూ 3-4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకునే కొద్దీ చికెన్ అనేది లేత గోధుమ రంగులోకి మారిపోతుంది. ఇలా పూర్తిగా రంగు మారాక ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఈ మసాలాలన్నింటినీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ టమాటో సాస్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇంకా చివరిగా సన్నని పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు వేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం సమోసాలు స్టఫ్ చేసుకుందాము. అందుకోసం ముందుగా అరేంజ్ చేసుకున్న పఫ్ పేస్ట్రీ షీట్స్ని తీసుకొని చూపించిన విధంగా కోన్ షేప్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న షీట్లో 1.5 స్పూన్ చికెన్ స్టఫింగ్తో ఫిల్ చేస్తూ లోపలికి ప్రెస్ చేసుకోవాలి.
ఇలా ఈవెన్గా స్టఫ్ చేసేసుకొని చూపించిన విధంగా మరొక ఫోల్డ్ చేసి ఎడ్జ్లో మైదా పేస్ట్ని అప్లై చేసి ఫోల్డ్ చేసేసుకొని సీల్ చేసుకోవాలి. చూడండి, సమోసా షేప్ ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. సేమ్ ప్రాసెస్లో మిగతా షీట్స్ని కూడా స్టఫింగ్తో ఫిల్ చేసేసి సమోసాలు తయారు చేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. మేం చేసుకున్న చికెన్ స్టఫింగ్కి 20 సమోసాలు వచ్చాయండి. సో కొలతల్ని బట్టి మీకు ఎన్ని సమోసాలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మరోవైపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే తయారు చేసుకున్న సమోసాలు ఒక్కోటి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపితే స్టఫింగ్ చెదిరే అవకాశం ఉంది కనుక కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, సమోసా ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన సమోసాలని ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్యాచెస్ వైజ్గా సమోసాలని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి, సమోసాలు కలర్ఫుల్గా, పైన క్రిస్పీగా, లోపల చికెన్ స్టఫింగ్తో చూడగానే తినేయాలనిపించేలా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. మేం చేసిన ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్ పాటించి ట్రై చేయండి. ఇవి మీరు చేసిన రోజు ఒక్కొక్కరు కనీసం 4-5 సమోసాలని ఇష్టంగా మనసారా ఆస్వాదిస్తారు. అంత బాగుంటాయండి. తిన్న ప్రతి ఒక్కరూ కూడా 100% the best samosa అంటారు. మరి ఈ మస్త్ మస్త్ గరం గరం చికెన్ సమోసా రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. ఈ యమ్మీ సమోసా రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ, మనతో ఏ మాత్రం పరిచయం లేకపోయినా మనం పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరు?
దీనికి ఆన్సర్ తెలిసిన వారు ఆన్సర్ని కామెంట్లో చెప్పండి. తెలియని వారు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాము.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.